రా సార్ సార్ ఇంకా నేను వస్తున్నారా వచ్చేస్తే చేస్తున్నాను సో ఐదు నిమిషాలు వేసేసి ఓకే ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మనం నోకలు పెట్టుకోండి సార్ లోగో లోపల పెట్టుకోండి సార్ లోగో లోపల మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ట్రాన్స్ఫార్మర్ టెఫ్ట్లు ఏవైతే అయినాయో దానికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది దానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు వెల్లడిస్తాను సో మెయిన్గా ఇది ఈ ట్రాన్స్ఫార్మర్ టెఫ్ట్లో అఫెండర్ వచ్చేసి రామకృష్ణారెడ్డి ఓడిచి ఓడిసి ఇంకొక ముద్దాయి వచ్చేసి వెంకటేష్ తన ఆప్స్కాండింగ్లో ఉన్నాడు సో వీళ్ళు వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బీకొత్తకోట మండలం బీరంగి గ్రామం కంబాలపల్లి వద్ద అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో వివరాల్లోకి వెళ్తే వీళ్ళు చేసిన ఆఫెన్స్లు వచ్చేసి పదకొండు జిల్లా మళ్ళీ అట్లాగే సత్యసాయి జిల్లాలో చేయడం జరిగింది వీళ్ళపైన ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి మొత్తం దాంట్లో వచ్చేసి నలభై ట్రాన్స్ఫార్మర్లలో దొంగతనం చేస్తున్నారు దాని మొత్తం దాని వాల్యూ వచ్చేసి పదకొండు లక్షల నలభై రెండు వేల ఆరు వందలు వెయిట్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఆరు కేజీలు సో దీన్ని వచ్చేసి మేము టెక్నికల్ ఎవిడెన్స్ ఫిజికల్ ఎవిడెన్స్ ద్వారా మేము చాలా ఇన్ఫర్మేషన్ పెట్టిన తర్వాత ట్రేస్ అవుట్ చేయడం జరిగింది దీంట్లో మా సిసిఎస్ సిబ్బంది చాలా కష్టపడి దీన్ని అవుట్ చేయడం జరిగింది ఇందులో మెయిన్గా మా సిసిఎస్ఈ గారు అలాగే ఉన్న స్టాఫ్ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఈ నరసింహుడు శంకర కానిస్టేబుల్ వచ్చేసి రాఘవ రెడ్డి శివశంకర దొరబాబు చలపతి హోంగార్డ్ వచ్చేసి సుబ్బయ్య వారితో పాటు మా సిబ్బంది కొత్తకోట సిఏ గారు మరియు మిగిలిన స్టేషన్ సిబ్బంది కూడా కష్టపడి దీన్ని చేసి చేయడం జరిగింది సో వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు థ్యాంక్ యూ